పూతోటలో విరిసిన పారిజాతమమ్మ విష్ణు చిత్తుని కోటలో కొలువైన గారమా. దైవమాసమున ధనుర్మాసమున దైవమాసమున ధనుర్మాసమున వాసుదేవుని వరునిగ చేపట్టినవమ్మ గోదాదేవి మా గోదాదేవి గోదాదేవి మా గోదాదేవి. సుమగీతమల్లె ఎద కోయిలల్లె పాడి పాసురాలతో పరవశింపచేశావే. సుమగీతమల్లె ఎద కోయిలల్లె పాడి పాసురాలతో పరవశింపచేశావే. మల్లెల మాలై మమతలలతవై నీవు మల్లెల మాలై మమతలలతవై అనురాగమల్లె హరిని అల్లుకున్నావే గోదాదేవి మా గోదాదేవి గోదాదేవి మా గోదాదేవి. రంగవల్లులే హరివిల్లులే వేసి మురారిని మురిపించిన ముద్దుగుమ్మ. రంగవల్లులే హరివిల్లులే వేసి మురారిని మురిపించిన ముద్దుగుమ్మ. ఆతని నయనాన ఆరని జ్యోతై వెలిగే ఆతని నయనాన ఆరని జ్యోతై వెలిగే ఆ పెదవుల చెరగని చిరునవ్వే నువ్వైన గోదాదేవి మా గోదాదేవి గోదాదేవి మా గోదాదేవి. పూదోటలు విరిసిన పారిజాతమమ్మ విష్ణు చిత్తుని కోవెల కొలువైన గారమ. దైవమాసమున ధనుర్మాసమున దైవమాసమున ధనుర్మాసమున వాసుదేవుని వరునిగ చేపట్టినవమ్మ గోదాదేవి మా గోదాదేవి గోదాదేవి మా గోదాదేవి.